అందరికీ అసలు సూపర్ సూపర్ కలెక్షన్స్ అండి. వెయ్యి రూపాయలు పన్నెండు వందల రూపాయలు ఉండే శారీస్ మంచి రేట్లు అయితే తక్కువ రేట్లో మనం అందిస్తున్నామండి. నీమ్ జెరీ శారీస్ అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారండి. నీమ్ జెరీ అంటే ఏందో తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. క్లాత్ అయితే మెత్తగా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దాని మీద ఇలా సిల్వర్ లైన్స్ అయితే వచ్చేసాయి. ఫ్యాబ్రిక్ మొత్తం సిల్వర్ లైన్స్ వస్తాయండి. ఇవన్నీ బేలా కంపెనీ వాడి అండి. పన్నెండు వందలు పదిహేను వందల రూపాయలు ఉంటాయి. వన్ జాయింట్ శారీస్లు అయితే మన సబ్స్క్రైబర్స్కి అందిస్తున్నాము. ఇదిగోండి వన్ జాయింట్ శారీస్ మీకు టూ బిట్స్ వస్తాయండి. ఇదిగోండి ఇదొకటి ఇదొకటి టూ బిట్స్ వస్తాయి. టూ బిట్స్ కలిపి మీకు సిక్స్ మీటర్స్ ఉంటుంది. ఎగస్ట్రాగా బ్లౌజ్ కూడా వస్తుందండి కొన్నిటికి. ఇదిగోండి ఇది బ్లౌజు. ఇలాగా మనకి శారీ ప్లస్ విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. కాస్ట్ ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో కలర్స్ కలెక్షన్లు కూడా చూసేద్దాము. చూడండి ఎంత బాగున్నాయో. స్టాక్ అయితే ఎక్కువ లేవండి, కాబట్టి ఎవరికి కావాలంటే వాళ్ళు ముందుగా మీరు ఫాస్ట్గా బుక్ చేసుకుంటేనే కలెక్షన్స్ ఉంటాయి. ఇదిగోండి ఈ ఈ కలర్ అయితే మన దగ్గర టూ త్రీ కలర్ శారీస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే డబుల్ కావాలన్నా త్రిబుల్ కావాలన్నా బుక్ చేసుకోండి. మామ్ అండ్ డాటర్ కాంబో కానీ సిస్టర్స్ కాంబో కానీ కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి సూపర్ అండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. పన్నెండు వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు ఉండే శారీస్ అండి. నీమ్ జెరీ శారీస్. ఇదిగోండి ఇది చూసారండి, మొత్తం ఫ్లోరల్ వచ్చేసింది శారీ మొత్తం. ఇదిగోండి ఇలాగా ఇలా చూడండి ఎంత బాగుందో, మొత్తం ఫ్లోరల్ అండి. ఇందులో వచ్చేసి మన దగ్గర టూ కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి దయచేసి అందరూ బ్లౌజులు ఉన్నాయని మటుకు ప్రత్యేకించి అయితే అడగద్దండి. కొన్ని శారీస్కి అయితే బ్లౌజెస్ ప్రొవైడ్ చేయగలం, కొన్ని శారీస్ అయితే చెప్పలేము. మీకు లాంగ్ ఫ్రాకులు కావాలా కుట్టించుకోండి, శారీ కావాలా వాడుకోండి. బాగా హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా ఈ శారీస్ ఏంటంటే అవుతాయండి. అంటే ఇవి శారీ ప్లస్ బ్లౌజ్ కలిపి మీకు minimum six and half meter seven meters ఉంటాయి. జాయింట్ కరెక్ట్గా మీకు పిల్స్లోకి వచ్చింది, కుచ్చిల్లోకి వచ్చిందండి. క్లాత్ కూడా మీకు చాలా మెత్తగా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుందండి. మీరు ఎక్కడ మీరు జాబ్ హోల్డర్స్ అయినా, ఎక్కడికైనా మీరు బయటికి వెళ్ళేటప్పుడైనా, టూర్స్కి వెళ్ళేటప్పుడైనా, ఎక్కడైనా సరే మీరు వీటిని హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుందండి. అసలు క్వాలిటీ చెప్పాల్సిన అవసరం లేదండి. బేలా అంటే చెప్పక్కర్లా, బేలా కంపెనీ వాడంటే అసలు చాలా మందికి వెల్ నోటెడ్ కంపెనీ అండి. చాలా బాగుంటుంది శారీస్ అయితే. ఇదిగోండి వా వా ఆ ఐటమే అండి, ఆ కంపెనీ వాడిదే. కాకపోతే ఫ్యాబ్రిక్ వచ్చేసి మ్యాష్ మిలాన్ అంటారండి దీన్ని. క్లాత్ కొత్తగా వస్తుంది ఇప్పుడు. ఇదంతా మనకి ఫాయిల్ వస్తుందండి, అక్కడక్కడ ఫాయిల్ వస్తుంది. చాలా బాగుందండి ఇది కూడా మ్యాష్ మిలాన్లో. ఇదిగోండి ఇంకో శారీ అండి. ఇది వచ్చేసి మనకి పాట్లీ పళ్ళు వస్తుంది ఫ్రెండ్స్. ఇది బ్లౌజ్ అండి ఈ శారీకి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి లంగా ఓని అంటారు కదా, ఆ స్టైల్లో వచ్చింది. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ ముక్క అండి, టూ మీటర్స్ బిట్ ఇది. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి ఇదిగోండి గంధం కలర్, ఆరెంజ్ కలర్, ఇలా లంగా ఓని పాట్లీ పళ్ళు అంటారు కదా, ఆ ఆ శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది సింగిల్ శారీయే ఉంది, ఎక్కువ లేవు.
ఇదిగోండి కలెక్షన్స్ అన్నీ చాలా వెరీ వెరీ గుడ్ ఆసమ్ అండి. ఎక్కడ దొరకని కలెక్షన్స్, చాలా చాలా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Only two double nine rupees plus shipping అయితే పడుతుందండి. ఎక్కడికైనా సరే మీరు ఫైవ్ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నానండి. ఐదు చీరలు కానీ మీరు బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. చాలా చాలా బాగుంటాయండి. మాదైతే హోల్సేల్ షాప్ అండి. ఇదిగోండి ఒక్కసారి వీడియో చూపించండి. స్టాక్ వచ్చేసి ఇదిగోండి ఎంత స్టాక్ ఉందంటే మీకు ఇప్పుడు హండ్రెడ్ శారీస్ కావాలన్నా టూ హండ్రెడ్ శారీస్ కావాలన్నా ప్రజెంట్ అయితే స్టాక్ ఉందండి. ఎవరైనా రీసెలర్స్ కానీ లేకపోతే ఎవరైనా బోటిక్ వాళ్ళు కానీ ఎవరికైనా సరే బండిల్స్ వైజ్ కావాలన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. బండికి వచ్చి బండిల్కి వచ్చి ముప్పై చీరలు వస్తాయండి. మీకు వన్ బండిల్ కావాలా, టూ బండిల్స్ కావాలా, అలాగే మీరు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ పంపిస్తాము. మీరు ఆ బండిల్స్ రీసేలింగ్ చేసుకున్న వాళ్ళకి ప్రైస్ కూడా సపరేట్గా ఉంటుందండి. మీకు ఏదైనా కావాలనుకుంటే వీడియోలో మా నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. మీ వాట్సాప్లో ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటండి, యాజ్ యూజువల్ అండి, రెగ్యులర్గా చెప్పేదే, ఎక్కడన్నా వంద చీరలో ఒకటారు ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు ఉండవండి. ఇవి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రావు. చెక్ చేసినవే కుర్రోళ్ళు ఆల్రెడీ మేము మనుషులు పెట్టి చెక్ చేపిస్తాము. ఏదైనా వంద చీరలో ఒక చీర వచ్చిందనే ఉద్దేశంతో నేను ఒక ముందుగా ఒక మాట చెప్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరీ మరీ మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లు ఎక్కడా దొరకని కలెక్షన్స్ మనం అయితే రెగ్యులర్గా ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. మన ఛానల్ అయితే వెంటనే ఫాలో అయిపోండి. Thank you for watching.